హాయ్ అండి, అందరి నమస్కారం. Welcome to VS Family vlogs. ఈరోజైతే ఇక మా ఇంటి ముందు మా పిల్లగాళ్ళు రంగులు అయితే దిద్దారండి. మా విజ్జి ముగ్గేస్తే మా ఇద్దరు పిల్లగాళ్ళే ఇక మొత్తానికి రంగవల్లి రంగులు అయితే దిద్దారండి. చూడండి ఎంత బాగా రంగులు దిద్దారో. మొత్తానికైతే రంగులు దిద్దడం అయితే అయిపోయిందండి. ఇక భోగి పండ్లు అంటారు కదా, ఏమంటారు, గురుగులు పెట్టామంటారు మా సైడ్ అయితే. ఇక మేమైతే గురుగులు పెట్టామండి మా దగ్గర ఉన్న కూరగాయలతో. అలాగే పూల కడ్డి అంటారు కదా, పూల కడ్డి పెట్టేసి గురుగులు అయితే పెట్టుకున్నాం. మా పిల్లగాళ్ళు అయితే వన్ సైడ్ అయితే ఇక చుట్టూ డిజైన్కి కూడా రంగులు దిద్దుతున్నారు చూడండి. వన్ సైడ్ అయితే గాలిపటం, అలాగే వన్ సైడ్ అయితే కుండ అంటారు కదండి, పాలు పొంగినట్టు కుండ, చెరుకు గడలు అయితే మా విద్య చేసింది. మా పిల్లగాళ్ళు మొత్తానికి రంగులు దిద్దడం అయిపోయింది. నేను కూడా వాళ్ళతో పాటు మధ్య మధ్యలో రంగులు దిద్దాను. సో మొత్తానికి అయితే ఇక్కడ రంగులు దిద్దడం అయిపోయింది. ఇక మేము ఇక మా ఇంటికి అయితే వెళ్తున్నాం. మా సొంత ఇంటికి అయితే వచ్చామండి. వచ్చి మళ్ళీ ఇక్కడ మళ్ళీ ముగ్గులు అయితే స్టార్ట్ చేసాం. అక్క వాళ్ళు అందరూ కలిసి అయితే వచ్చారు. చెల్లె వాళ్ళ అక్క వాళ్ళు అందరం కలిసి అయితే.
వాడు ముగ్గు తొక్కుతున్నాడు వాడు.
వీడియో తీస్తాను నేను.
అరే మోక్షానికి మీ నాన్న అంటుకోలేదు.
ఇంకా లక్కులు వేసుకోడు వేసుకోడు, ఇక రోడ్డు మీదకి ఎక్కు.
వాడు ముగ్గు తుడిచేసి బాబు.
కేతిని ఏది ముగ్గు వేస్తున్నావు? చుక్కలు పెడుతున్నా.
అవును కదా, దాని ఏజ్ కా ముగ్గు బాగానే మరి. ఇగో ఇది చూడు ఆనంద్, నువ్వేనా మళ్ళీ నిమ్మకాయలు పెట్టి?
ఇగో కేతుడు వాడి చుట్టూ వాడే తిరుగుతుంది. వాడి ముగ్గు వెరైటీ.
వాడి చుట్టూ వాడి ముగ్గులు వేసుకున్నాడు.
కేతన్ సూపర్ రా.
పడదా? అవును మరి.
ఫస్ట్ ప్రైజ్ ఇవ్వచ్చు దానికి.
ఇప్పుడు ముగ్గులు పోటీ అందరికి. అనంద్ ముగ్గులు పోటీ, యోధా ముగ్గులు పోటీ.
ఎవరు ఇచ్చేది 500 పదాలు? మన లక్ష్మీ కాక అనమాట.
ఫస్ట్ ప్రైజ్ ఎవరికి?
VS Family vlogs.
Hi.
Hi అండి, happy Sankranti.
Same to you, thank you అండి.
బాగున్నారా? మీరు తీసుకోండి, మేము తీసుకోండి.
చెల్లి చేతి వంటలు.
చెల్లి చేతి వంటలు.
చెల్లి చేతి వంట.
హాయ్ చెల్లి చేతి వంటలు. వీడియో తీసుకో, వీడియో తీసుకో, వీడియో తీసుకో, వీడియో తీసుకో. ఇగో హలో అండి, చెల్లి చేతి వంటలు ఎలా ఉన్నారండి? మీ పెద్దోడికి మాంత్రిక విద్యలు ఎక్కడ నేర్పించారో చెప్తారా? మరి చిన్నోడు బుద్ధిమంతులా పూజ చేస్తున్నాడు అనకాపల్లి. వామ్మో.
అనకాపల్లి కొబ్బరి తోటలో నేర్పించారు.
కొబ్బరి తోట అనకాపల్లి.
డిస్కో డాన్స్ కూడా వేస్తున్నాడు వీడు. అందరు కేతన్కి క్లాప్స్. వావ్, యోధా వేస్తుంది ముగ్గు.
మా తేజ్ గారు అక్కడ ఎడో.
ఏంటది?
గోకుండా.
కూడా వేసింది.
చూసినావా? మీరున్నారు ఎందుకే దండగా అసలు పిల్లలు ఎంత బాగా చేస్తున్నారు.
బోయకొండ. చెరుకు గడలో.
ఇప్పుడు అక్కడ నేను
దాన్ని చికాకు చేస్తే మత్తు కొడతారు.
డ్రాయింగ్ వేస్తుంది. ఎవరే పక్కన పోయి నువ్వు ఎందుకు పోతున్నావు? క్రెడిట్ నువ్వు తీసుకుందావనా? కోడలికి హెల్ప్ చేసి రంగు వేస్తున్నావు.
ఏయ్, ఆ రంగు కాదు వచ్చేది.
ఏం కాదు, తెల్లకుండా బాగానే చేస్తుంది.
మా అక్క అయితే లైట్ పట్టుకుంది, మా తేజ ముగ్గులు వేస్తుంది, మా చెల్లి హెల్ప్ చేస్తుంది.
ఇదన్నమాట.
ముగ్గుల పోటీ ఈరోజు సంక్రాంతి ముగ్గుల పోటీ అయిపోయింది.
పాలు బొంగుతాయి అన్నట్టు.
అననైతే రాస్తుంది. అనన్ ఏమన్నా నువ్వేం ముగ్గు అనన్? మా నాన్న ముగ్గు చూడండి. మంచు కురుస్తుంది. ముగ్గుల పోటీ, సంక్రాంతి ముగ్గులు.
మీరు ముగ్గేటానికే ముగ్గు.
భోగికుండలు.
ఆ నుంచి స్టార్ట్ చేసి ఎడేయాలి.
అక్కడ నుంచి వేసుకుంటే రాళ్ళు రాదు.
వెయ్యండి ఇక వాకిలంతా పొరవండి. అనను.
అందరు వచ్చారా? రండి. యోధా, రెడీ రెడీ కనిపిస్తున్నావా? ఇట్రా, ఇట్రా.
కనిపిస్తున్నారు.
ఆగు. అప్పుడు మరి ఇప్పుడు. అప్పట్లో అప్పుడు మరి ఇప్పుడు.
వస్తాయి, వస్తాయి, వస్తాయి.
ఏయ్, బాగానే వచ్చినాయి. ఏం చేసినావు సురేష్? నిజంగా ఏం చేసిండు? లేదు, అప్పుడు ఇట్లా కొరకాసు ఏదో తాడు రుద్దుకోవాలన్నా.
అమ్మ. ఏయ్, ఏయ్, నా ముగ్గు మొత్తం తొక్కుతున్నారు.
చెప్పొచ్చుగా నిజంగానే.
It's unfair, you know.
కొబ్బరి నూనె కాదు, షాంపూ పెట్టుకోవద్దు.
ఇగో నిజంగా పోయినా ఇంటికి ఎట్లా వచ్చినాయి అసలు?
డాడీ వీడియో పట్టుకోండి, నా ముగ్గు తొక్కుతున్నారు.
అదృష్టం. అది అందరికి రావు. 99 మందికి ఒక్కడికి వస్తాయి. వస్తాయి.
నిజంగా అసలు మొత్తం పోయిందండి. ఎట్లా వచ్చిందో చెప్పట్లే. సీక్రెట్ ఏదో చేస్తున్నారు వీళ్ళు. చెప్పండి.
అవును, పైన వచ్చింది.
మొత్తం ఎదిగాక, అది ఎదిగాక.
ఇగో ఇలా ఉండేవాడండి సురేష్. నీకు పాత ఫోటోలు చూపించడం లేదా అని చెప్పు. ఇట్లా ఉండేవాడు.
బావలు పెట్టే టార్చర్
మొత్తం ఇట్లా పోయిందండి. మళ్ళీ
అది రివర్స్, అది రివర్స్.
బావ టార్చర్ తగ్గాక ఈయన టార్చర్ పెట్టడం మొదలు పెట్టి అప్పుడు జుట్టు పోతుందండి.
కాదు, ఊరికే షాంపూ పెట్టి పోసుకోవద్దు. షాంపూ పెట్టి
పెళ్లి కాకముందు ఏం అసలు షాంపూ డైలీ షాంపూనే.
షాంపూ పెట్టద్దు. అందుకే పోతాను డైరీ షాంపూ ఉంటుంది.
నిజంగా మీ అసలు మీ ఎంత బాగా వేసిందో అసలు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to
hello అండి.
అమ్మమ్మ పలకలని అది that is
Mummy happy Sankranti.
Happy Sankranti.
VS family vlogs లో ఉన్న వాళ్ళందరికీ హ్యాపీ సంక్రాంతి. సంక్రాంతి అడుగురు కదా, హ్యాపీ సంక్రాంతి అండి.
హ్యాపీ సంక్రాంతి.
అసలు ఒక్కళ్ళు ఒక్క మాట తీరు మీద లేరు.
సంక్రాంతికి వచ్చేస్తున్నాం, వచ్చేసాము.
అమ్మో, ఏయ్, ఇది
వెంకటేశ్వర సినిమా వచ్చేసింది.
బేసికల్లీ అది ఉంటది కదా.
ముందుకు వచ్చేసాం.
అగ వాళ్ళ
బ్లాక్ బస్టర్ పొంగలు.
డా, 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 డా.
కుండ ఎక్కడ వాళ్ళు అక్కడ ముగ్గులు, సంక్రాంతి ముగ్గులు వచ్చాయంటే సంక్రాంతి అందరం కలిసి మేమైతే సంక్రాంతి పండక్కి అయితే వచ్చేసాం. సంక్రాంతి సెలబ్రేషన్.
భయపడ్డా, ఏమో సౌండ్ అవుతుందని.
పోటీలు, సంక్రాంతి ముగ్గులు, అటు పిల్లగాళ్ళు ఆటలు. చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తున్నాయండి. ఇప్పుడు చిన్నప్పుడు మేము కూడా సంక్రాంతి పండుగ వచ్చిందంటే పిల్లగాళ్ళందరం అలా సరదాగా అయితే ఆడుకునేవాళ్ళం అందరం కలిసి.
కాదు.
కేతను పోరా, నువ్వు పోరా, కబడ్డీ కబడ్డీ పోరా. కూతాబో, కూతాబో.
దాదా ఆనంద్ అవుట్ రెడీ. దా కేతన్ దా.
ఇప్పుడు రా.
అవుట్.
నువ్వు లేవు, నువ్వు లేవు, నువ్వు అవుట్ అయినావు. ఆమె లేదు, ఆమె అవుట్ అయింది.
దా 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 దా. వీడెందుకు వచ్చిండు?
నేను ఇస్తా.
తీసా. ఇంకైందా? అయిపోయిందా? అన్నీ వచ్చినాయి. ఇంకేం సంక్రాంతి అంటే మీ ఇంట్లోనే ఇక.
రేపు అవుతున్నాను మా ఇంటికి.
అందరు అడుగుతారు మళ్ళీ నువ్వే రాదు నువ్వే రాదు అని.
లైట్
వాళ్ళన్నీ గెలుకుతారా బ్యాగులు అయ్యి?
సంక్రాంతి సంబరాలు.
మీ వాడు మాట్లాడరు నాకు.
ఏ మోక్ష
మదర్
ఇక్కడ ఎవరో తొక్కారు కూడా ఆల్రెడీ. అదే
నేనేగా
ఓ పడేసి గలి ఆ ముగ్గు కలర్స్ మళ్ళీ ఏది షేడ్ షేడ్ వేసేయాలి.
మదర్.
ఇక షేడ్ వద్దు, దానికి బాగోదు మళ్ళీ ఎల్లోతో, ఎందుకంటే దానికి నియర్ బై ఉన్న కలరే వేయాలి షేడ్ వేస్తే.
నేను నాలుగు ఇవ్వను
ఇట్లా బ్లూ అండ్ బ్లూ లాగా దాంట్లో జస్ట్ ముగ్గుతో ఏమైనా వేయలేదంటే వద్దు.
కలర్స్ కలర్స్. భోగి మంటలు అయిపోయినాయి మొత్తానికి అయితే. ముగ్గులు రంగవల్లీలు కూడా అయిపోవడానికి వచ్చినాయి. చేస్తున్నారు. ఆవు పేడ అమ్మ అయితే ఆవు పేడ తీసుకొచ్చేస్తే గొబ్బెమ్మలు అయితే తయారు చేస్తుంది చూడండి.
ఆవు పెడతాం.
గురుగులు అయితే రెడీ చేసిందండి మా అమ్మ అయితే. ఇక మొత్తానికి అయితే ఈ ముగ్గులు కూడా వేయటం అయిపోయింది. ఇప్పుడు గురుగులు పెట్టాలి. గురుగులు పెడుతున్నారు ఇప్పుడు. గురుగులలోకి కావాల్సినవి చాలామంది రేగి పండ్లు, ఇంట్లో కాసే కూరగాయలు, పూలు, పండ్లు, గరిక, రకరకాలుగా మనకి ఇంట్లో తోటలలో కాసే ఫ్రూట్స్ కానీ పండ్లు కానీ అలాగే కూరగాయలు అన్ని రకాలు కలిపి ఇట్లా బొబ్బెమ్మలు అయితే పెట్టుకుంటారు. సో మా దగ్గర ఉన్న వాటితో మా వాళ్ళు అయితే ఈ విధంగా అయితే బొబ్బెమ్మలు పెడుతున్నారు. అక్క, చెల్లి, అమ్మ అందరు కలిసి ఈ విధంగా అయితే గురుగులు పెడుతున్నారు. ఈసారి అయితే సంక్రాంతి పండుగ అక్క వాళ్ళు, చెల్లి వాళ్ళు, బావ వాళ్ళు అందరు కలిసి వచ్చారు. అందరం కలిసి సరదాగా అయితే సంక్రాంతి పండుగ అయితే చేసాము. చేసిన తర్వాత ఇక అందరైతే ముగ్గులు వేసారు. ముగ్గులు వేసి రంగవల్లీలు దిద్దారు. రంగవల్లీలు దిద్దేసి ఇక కాకర పువ్వులు అయితే కాలుస్తున్నారు. గొబ్బెమ్మలు అయితే పెట్టారండి. పెట్టిన తర్వాత ఇక అందరూ కాకర పూలు అయితే కాలుస్తున్నారు. చూసారు కదండి, బావ అయితే ఇక అందరికైతే డ్యాన్సులు స్టెప్పులు నేర్పుతున్నారు. స్టెప్పులు నేర్పి అందరు వేయండి అని చుట్టూ ఇప్పుడు ముగ్గు వేశారు కదండి. ఆ ముగ్గు చుట్టూ అయితే తిరగమని అంటున్నారు. ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఇక ఫస్ట్ మా అన్నను స్టార్ట్ చేసింది, యోధ కూడా చేస్తుంది చూడండి. ఇక బాగా స్టెప్పులు నేర్పుతూ ఉన్నారు. ఇక అందరైతే అమ్మ, లక్ష్మక్క, అందరూ అయితే వేస్తున్నారు. డ్యాన్స్ వేసుకుంటా చుట్టూ తిరుక్కుంటా పాట పాడుకుంటూ అయితే స్టెప్పులు అయితే వేస్తున్నారండి. ఈసారి సంక్రాంతి పండగ అయితే ఈ విధంగా అయితే మా ఇంటికాడైతే జరుపుకున్నాం. సంక్రాంతి పండగ సరదాగా సరదాగా అయితే మా ఇంట్లో సంక్రాంతి పండగ అయితే జరుపుకున్నాం. Happy happy Sankranti. చూసారు కదండి, మొత్తానికి అయితే ఇక అందరం కలిసి ఇక లాస్ట్కి భోగి మంట వేసి భోగి చుట్టూ అయితే ఇక ఇట్లా అందరం సరదాగా అయితే డ్యాన్స్లు వేసాం. సో అందరం ఈసారి అయితే సంక్రాంతి సెలబ్రేషన్ అయితే మంచిగానే జరుపుకున్నాం. చూసారు కదండి, ఇది ఈరోజు మేము సంక్రాంతి పండగకి భోగి మంటలు కాడ డ్యాన్స్లు. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. VS Family Vlogs. Thank you so much.